ప్రతి ఒక్క తల్లికి మదర్స్ డే శుభాకాంక్షలు. అలాగే పిల్లలకు కూడా ప్రతి ఒక్కరూ అమ్మకి తప్పకుండా మర్చిపోకుండా అమ్మకి మదర్స్ డే శుభాకాంక్షలు చెప్పండి. ఎందుకంటే అమ్మ కోరుకునే చిన్న కానుక అనమాట అది. మీరు చెప్పే ఆ మాటకి మీరు అమ్మకు శుభాకాంక్షలు చెప్తే అమ్మ చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే అయ్యో నా పిల్లలు నాకు శుభాకాంక్షలు చెప్పారని. తను ఏమీ కోరుకో, మీ నుంచి ఏమీ కోరుకోదు. కాబట్టి మీరు తప్పకుండా అమ్మకి చిన్న కానుక ఏదైనా కానిలే, చిన్న కానుక అమ్మకిచ్చి శుభాకాంక్షలు చెప్తే అమ్మ ఎంతో పొంగిపోతుంది. అలా మీరు చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అలాగే చిన్న పాట అమ్మ మీద. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. ఇలా చెప్పుకుంటూ పోతే అమ్మ గురించి ఎన్నో ఉన్నాయి. దేవుడే లేడను మనిషున్నాడు, అమ్మే లేదను వాడు అసలే లేడు. నిజంగానే కదా, ఇలా ఎంతమందో రాశారు కదా అమ్మ గురించి. అలా అమ్మ గొప్ప, చాలా గొప్పదనమాట. అమ్మని ఎవరే కానీ కించపరిచి మాట్లాడి అమ్మని చులకన చేసి మాట్లాడే వాళ్ళకి ఇది చెప్తున్నాను, పెద్ద పెద్ద వాళ్ళకి కాదు. చిన్న చిన్న ఇండ్లల్లో అమ్మని చులకనగా మాట్లాడుతూ ఉంటారు. అమ్మ గొప్పతనాన్ని తెలుసుకోండి. అమ్మ నవమాసాలు మోసి కని మిమ్మల్ని పెంచి చాలా గొప్పదనమాట అమ్మ. ఇప్పుడు తండ్రి గొప్పవాడే కావచ్చు, కానీ తండ్రి కన్నా గొప్పది తల్లి. ఎందుకంటే ఒక తల్లి లేకుండా తండ్రి పిల్లల్ని సాకలేడు అనమాట. అలా తల్లి తన పాచి పని చేసి కానీ కూలి పని చేసి కానీ తను ఏదైనా చేసి పిల్లల్ని సాకుతుందనమాట. అలా తల్లి చాలా గొప్పది. అదే ఎప్పుడో మొన్న వీడియోలో చూసాను తెలుసా, తన ప్రాణం కూడా పణంగా పెట్టి తన బిడ్డ బ్రతికితే చాలని ఆ తల్లి ఆ బిడ్డని ముద్దు పెట్టుకుంటూ చనిపోయింది. ఎంత గొప్పది తల్లి చూడు. తను బత తన చనిపోయినా పర్వాలేదు, బిడ్డ బ్రతకాలని కోరుకుంది. అలాంటి తల్లులు ఉంటారు కాబట్టి ఇంకా ఈ దేశంలో సూర్యుడు పుడుతున్నాడు, చంద్రుడు వెలుగుతున్నాడు, ఇలా మనమంతా ఇలా వెలుతురు చీకటి చూస్తున్నాం అనమాట. తల్లి గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలా. ఈరోజు ప్రతి ఒక్క పేపర్లోనూ వీడియోల్లోనూ తల్లి గురించి చాలామంది చెప్తూ ఉంటారు. మీరంతా వినండి, తల్లిని గౌరవించండి. అలా తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమంలో అక్కడ ఇక్కడ వదిలిపెట్టకండి. అలా మీరు ప్రేమగా చూసుకోవాలని. మీరేమి కోట్లు ఇవ్వాల్సిన అవసరంలా, లక్షలు ఇవ్వాల్సిన అవసరం, బంగారు ఇవ్వాల్సిన అవసరంలా, చిటికెడు ప్రేమ అభిమానము అంతే వాళ్ళకి ఇవ్వాల్సింది. అది ఇస్తేనే వాళ్ళు ఎంతో పొంగిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తల్లిని గౌరవించాలని కోరుకుంటున్నాను.